నీవల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమైంది pawan kalyan అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్ చూసిన ss Rajamouli అయితే ఆసక్తికరమైన కామెంట్లు చేశారు భయ్య. ప్రస్తుతం రాజమౌళి చేసిన కామెంట్స్ అనేవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే పవర్ స్టార్ pawan kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మూవీయే హరిహర వీరమల్లు పార్ట్ 1 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే మనకు కూడా తెలుసు. జూలై 24, 2025 వరల్డ్ వైడ్గా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ సందర్భంగానే మూవీ నుంచి మూవీ మేకర్స్ ట్రైలర్ అనేది విడుదల చేశారు. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశపు శ్రమ అనేది బానిస పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకున్న సమయం అన్న డైలాగుతో ఈ ట్రైలర్ అనేది మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే మాత్రం ఇది ఏదో 17వ శతాబ్దపు నాటి మొఘలరాయ సామ్రాజ్యంలో ఔరంగజేబ్ కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలు అయితే మనకు అనిపిస్తుంది. pawan kalyan ఇందులో వీరమల్లు అనే యోధుడి పాత్రలో మనకు కనిపిస్తాడు. ఈ చిత్రంలో నిధి అగ్రవాల్ హీరోయిన్గా నటిస్తుండగా బాబీ డియోల్, నాజర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా జ్యోతి కృష్ణతో పాటు క్రిస్ జాగర్లమూడి దర్శకత్వం కూడా వహించారు. ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి గారు అయితే సంగీతం అందిస్తున్నారు. మనోజ్ పరమహంస సినిమా ఫోటోగ్రఫీ, తోటా తరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. ఎంఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇదిలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన చాలామంది సినీ సెలబ్రిటీలు అయితే మాత్రం తమ అభిప్రాయాలన్నింటినీ సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. సెలబ్రిటీలు ఏమని స్పందిస్తున్నారంటే, హరిహర వీరమల్లు ట్రైలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. Pawan kalyanని ఇలా మేము ఓరమాస్ క్యారెక్టరైజేషన్లో చూసి చాలా ఏళ్ళు అవుతుంది. ట్రైలర్ చూస్తున్నంతసేపు మాత్రం వింటేజ్ pawan kalyan చూస్తున్నట్లు ఉంది. క్రిష్ గారు అయితే మాత్రం pawan kalyan యొక్క లుక్స్ మాత్రం పూర్తిగా మార్చేశారని చెప్పుకోవాలి. ఈ జూలై 24న pawan kalyan ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను ఎంజాయ్ చేసే విధంగా క్రిష్ గారు అయితే తీసుకొస్తున్నారని అంటున్నారు. ఇప్పటికే మన pawan kalyan ఫ్యాన్స్ అయితే సెలబ్రేషన్ మొదలు పెట్టేశారని చెప్పుకోవాలి. ఇండస్ట్రీలో కూడా ఎక్కడ చూసినా సరే హరిహర వీరమల్లు ట్రైలర్ గురించే చర్చ జరుగుతుంది. వింటేజ్ pawan kalyan చూస్తున్నట్లు ఉంది అంటూ సోషల్ మీడియాలో కూడా వీడియోలని హోరెత్తుతున్నాయి. ప్రస్తుతం రాజమౌళి చేసిన కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతున్నాయి. జూలై 24 రిలీజ్ అవబోతున్న హరిహర వీరమల్లు సినిమా కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.